హాయ్ అండి, welcome back to our channel. Sunday వచ్చిందంటే కక్క ముక్కలేందే ముద్ద దిగదు. అలాగే ఈరోజు బోటీ కూర ఎలా వండాలో మీకు చూపిస్తానండి. ఇప్పుడు బోటిని ఇలాగా వాళ్ళే కట్ చేసి శుభ్రం చేసి ఇచ్చారు. తీసుకొచ్చాక మనం వేడి నీళ్ళు వేసుకొని బాగా కడిగి వెంటనే చేయి పెట్టుకోకుండా కాసేపు అలా ఉంచేస్తే బాగా క్లీన్ అవుతుంది. అప్పుడు నీట్గా 4-5 సార్లు వాటర్ తెల్లగా వచ్చే వరకు కడిగేసుకోవాలి. కడుక్కున్నాక పెద్ద పెద్దగా ముక్కలు ఉంటే కట్ చేసుకోండి, ఇలా పర్వాలేదు. ఈ పేగులు అవి పెద్దగా ఉంటే కొంచెం కట్ చేసుకోండి. ఇప్పుడు ఇది కుక్కర్లో వేసేద్దాం. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను వేసేద్దాం. ఒక గ్లాసు వాటర్ వేసేసుకుందాం. కొంచెం సాల్ట్ వేద్దాం ముక్కలకు సరిపడా. కొంచెం పసుపు వేద్దాం. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5-6 విజిల్ వేసేద్దాం. ఇప్పుడు మంటని మీడియం మీద పెట్టుకొని 5-6 విజిల్ అయితే వేసేయండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకోండి, 2 పచ్చిమిర్చి, 2 టమాటాలు, ఇవి చిన్నగా కట్ చేసేసుకుందాం. కూర కొంచెం లేతగా ఉంది కాబట్టి నేను 5 విజిల్ వేసాను. కొంచెం ముదురుగా అనిపిస్తే ఒక 7-8 విజిల్ వేయండి. అన్నీ సన్నగా కట్ చేసి రెడీగా ఉంచేసాను. ఇప్పుడు ఇది కుక్కర్ దించేద్దాం. ఇప్పుడు ఈ కూరని ఈ గిన్నెలోకి అయితే వేసేద్దాం. కుక్కర్లోనే తాలింపు వేసేద్దాం కూర. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసేద్దాం. నూనె కాగాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేద్దాం. అత్తయ్య కొంచెం చింతపండు నానేయండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానేసి గుజ్జు తీసి ఉంచుదాం. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసేయండి ఉల్లిపాయలు వేగాక. ఇప్పుడు ఈ బోటీలో వాటర్ అంతా ఒక గిన్నెలోకి తీసుకొని బోటీని వీటిలో వేసేద్దాం. వేసుకొని ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసుకుందాం.
కొంచెం అర స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇందాక కొంచెమే ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు పులుసు వేస్తాం కాబట్టి కొంచెం తగినంత ఉప్పు కూడా వేసుకోండి.
మనం ఇందాక బోటీలో తీసిన వాటర్ని ఇందులో వేసేద్దాం. ఇందులో ఇప్పుడు 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా తీసి పెట్టుకున్నాం కదా, అది వేసేయాలి. మళ్ళీ కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కూర దగ్గర పడిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ మాత్రం ఎగురుంచేలాగా కట్టేసుకుంటే బాగుంటుంది.
క్లియర్గా boti curry ఎలా చేసుకోవాలో చూపించాను కదా. మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి మంచి వీడియోస్ కోసం.